కెపాసిటీ ఉందో, అంటే మన దగ్గర స్టోరేజ్ కెపాసిటీ ఎంత ఉందో అంత మట్టుకు మనం వాడుకున్నాము. అంతకంటే ఎక్కువ కావాలంటే మనకు మిగులు జలాల నుంచి ఎక్కడైనా మిగిలితే మనకు వచ్చినాయి కానీ, అంటే వర్షాలు అధికంగా పడి మనకు వస్తే మనకు వచ్చినాయి కానీ, లేకపోతే ఇప్పటివరకు అయితే మనకు నాకు తెలిసైతే Krishna river board management board ఏదైతే ఉందో ఎక్కడ కూడా అన్యాయంగా ఏం చేయలేదు.
Okay
కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రం రాజకీయ నాయకుల యొక్క అవగాహన లోపం కావచ్చు, లేకపోతే ఇంటర్నల్ ఇంటర్నల్ ఒప్పందాల వల్ల కావచ్చు, ఏమైనా జరిగింటే జరిగిండొచ్చు. ఉదాహరణకి మన జరిగినటువంటి నాగార్జున సాగర్ ఆ ఎడమ కాలువ నుంచో కుడవ కాలువ నుంచో ఏదైతే జగన్ గారు తీసుకుపోయిన వాటర్ ఉన్నాయో అట్లాంటిది, లేదా అంతకుముందు కాంగ్రెస్ హయాంలో కొన్ని జరిగినాయి.
okay
కాంగ్రెస్ హయాంలో తెలంగాణ వాటర్ తీసుకెళ్లిపోయి ఆంధ్రాలో లేకపోతే రాయలసీమలో ఆ కొన్ని ప్రాజెక్టులు కట్టి కొన్ని ప్రాజెక్టులకు డిజైన్ చేసి తెలంగాణ ముంచే పనులు చేసే పనులు చేసారు. కానీ ఇక్కడ కూడా కేఆర్ఎంబి తనంత తనుగా సొంతంగా స్వతహాగా ఎక్కడ కూడా అన్యాయం చేయాలనుకోరు, ఎవరు అనుకోరు. అది అది అదొక పాయింట్.
okay
నా పాయింట్ ఏంటంటే రెండు పార్టీలు కూడా
అయితే మరి ఇప్పుడు టీఎస్కే అంటే రెండు వేల పదిహేనులో అప్పటి ఇది చూసుకుంటే మరి తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది, మరి ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలకి సంబంధించి మరి మేము తర్వాత మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళామని ఇటు బీఆర్ఎస్ చెప్తోంది. కాదు కదా, దానికి ఎలా ఒప్పుకున్నారు?
ఇప్పుడు ట్రిబ్యునల్ ఉండింది బచావత్, నేను చెప్తా దాని గురించి నేను కూడా చెప్తా. బచావత్ ట్రిబ్యునల్ ఉండింది. ఆ ట్రిబ్యునల్ ప్రకారము మూడు రాష్ట్రాలకు కూడా వీటిని డివైడ్ చేశారు, వాటర్ని డివైడ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కూడా ఈ యొక్క ట్రిబ్యునల్ యొక్క తీర్పు, ఆ జడ్జిమెంట్ ఏ ఏ రాష్ట్రానికి ఎంత కావాలనేది ఫైనల్ జడ్జిమెంట్ వచ్చినప్పుడు ఈ ఆంధ్రాకి ఆంధ్రాకి ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలు అని చెప్పేసి డిసైడ్ చేశారు.
ఎస్,
అంటే ఉమ్మడి ఆంధ్రాకి ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలు డిసైడ్ చేశారు. ఆ ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలు పట్టుకొని ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం వచ్చిందో అప్పుడు ఆంధ్రాకేమో ఐదు వందల పన్నెండు పది టీఎంసీలు ఎంత, మనకు తెలంగాణకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది టీఎంసీలు డిసైడ్ చేశారు.
ఫైవ్ టూ
అప్పుడు అప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి. congress party కూడా ప్రభుత్వంలో ఉంది కేంద్రంలో, అప్పుడు brs party రాష్ట్రంలో ఇక్కడ అధికారంలో, అంటే అధికార పార్టీతో అప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్ లో వీళ్ళ టూ థౌసండ్ ఫోర్ లో వీళ్ళ అధికారంలో ఉన్నారు. రెండు కూడా రెండు పార్టీలు కలిసి చేసిన నాటకాలు ఇవన్నీ.
రెండు వేల పదిహేను అన్నా, రెండు వేల పదిహేనులో
వేరే congress party congress party
రెండు
జరిగింది,
అది నాటకాలు కాదు బ్రదర్, అడ్జస్ట్మెంట్
వేల పదిహేను అది రెండు వేల పదిహేనులో జరిగింది.
వినండి, నన్ను మాట్లాడినండి.
ఇంకా మనకు కాలేదు,
రెండు వేల పదిహేనులో జరిగిందన్నా అన్నగారు, రెండు వేల పదిహేనులో జరిగింది.
నేను అదే అంటున్నా, congress party కావచ్చు, B R S party, Congress party B R S party రెండు కలిసి చేసిన పనులే ఇవన్నీ.
రెండు వేల పదిహేను అంటే అప్పుడు TRS అధికారంలో ఉంది,
మొత్తానికి వాళ్ళు వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు వీళ్ళకి కావాల్సినట్టు చేసుకున్నారు. ఇప్పుడు revanth reddy గారికి ఒక ఏం దొరికిందంటే
బీజేపీ కేంద్రంలో ఉంది, కాంగ్రెస్ పార్టీని అందులోకి ఎలా అండి లాగుతున్నారు అసలు?
మేము ఒప్పుకోలేదు
చెప్తా చెప్తా
ఆ కేంద్రంలో ఉన్నది
అయ్యా.
వినండి వినండి. ఏం
మీరు మీరు మీరు
బీజేపీ,
దొరికిందంటే
కేంద్రంలో ఉన్న
లేదు
revanth reddy గారు దాన్ని
మీరు కేంద్రంలో ఉన్న మీరు
కాంగ్రెస్ అందులోకి ఎలా లాగుతున్నారండి అసలు?
అయ్యా మీరు మన మాట్లాడిస్తే మాట్లాడతా, నన్ను మాట్లాడిస్తే మాట్లాడతా.
కేంద్రంలో ఉన్న మీరు తెంపలేదు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. మీది ప్రాబ్లం, మాది కాదు. వాళ్ళ ప్రాబ్లం కాదు, నా ప్రాబ్లం కాదు, మీ ప్రాబ్లం కాదు. మీరు మాట్లాడతారు, నేను మధ్యలో రాను, మాట్లాడు.
మరి ఎట్లా?
చెప్పండి.
లేదు, నేనేమంటున్నా, అప్పట్లో ఉన్నటువంటి ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈ విషయాన్ని revanth reddy గారు కూడా ధృవీకరించారు.
మాట్లాడండి.
మీ congress party చేసింది అని చెప్పి ధృవీకరించారు. దాన్ని మీరు కాదనకండి, మీరు కనీసం దాన్ని మీరు ఒప్పుకోండి, అట్లీస్ట్ దాన్ని ఒప్పుకోండి. ఒకటి. రెండో విషయము, దాని తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా తెలంగాణ ప్రయోజనాలకు తగ్గట్టుగా మన వాటర్ కెపాసిటీ, వాటర్ రిసోర్స్ ఏదైతే ఉందో దాని కెపాసిటీ, అంటే కృష్ణా రివర్ రిసోర్స్ ఎంతవరకు అయితే ఉందో మనకు దానికి తగ్గట్టుగా కెపాసిటీ పెంచుకోవడానికి ప్రయత్నం చేయలేదు. ఎటు ఎటు పనికిరాని కాళేశ్వరం పైన అంటే గోదావరి పైన పడ్డారు కానీ కృష్ణా పైన ఎక్కడ కూడా ఫోకస్ చేయలేదు అనేది వాస్తవం, ఒప్పుకోవాలి ఈ విషయాన్ని. ఇప్పుడు నల్గొండ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు మా లింగం యాదవ్ గారు. నేను నేను అదే దక్షిణ తెలంగాణ నుంచి, ఎందుకంటే దక్షిణ తెలంగాణ నుంచే పోతుంది కృష్ణా కాబట్టి ఇక్కడ నుంచి ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తుంది. మా నారాయణపేట జిల్లా అంటే మహబూబ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మాకు మా కాన్స్టిట్యున్సీ నుంచి కృష్ణా స్టార్ట్ అవుతుంది, కృష్ణా మండలం నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ ఒక పద్నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి కృష్ణా నది పైన. ఈ పద్నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మూలన పడి ఉన్నాయి. ఒక ఒక్క పంప్ హౌస్ కూడా పనిచేయట్లేదు. కేవలం ఒక ఇరవై ముప్పై కోట్లు పెడితే ఒక పది లిఫ్ట్ ఇరిగేషన్లు పనిచేస్తే ఒక నలభై వేల ఎకరాలకి నలభై వేల ఎకరాలకి కేవలం నారాయణపేట జిల్లాలో నలభై వేల ఎకరాలకి నీళ్ళు అందుతాయి. ఆ పనిని వాళ్ళు పట్టించుకోలేదు. అంటే congress party వాళ్ళు కూడా మోసం చేసిండ్రు, ఇప్పుడు brs party కూడా మోసం చేసింది, దీనిలో ఎటువంటి డౌట్ లేదు.
బీజేపీ ఏం చేయలేదు అప్పుడు. మరి బీజేపీ చూస్తే ఏం చేస్తుందండి అప్పుడు?
ఇప్పుడు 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 నేను చెప్తున్నా వినండి.
అధికారంలో ఉన్నారు కేంద్రంలో ఎన్నాళ్ళు?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఒకటి చెప్పాలి ఇక్కడ.
ఆ కాదు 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 అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు కరెక్షన్ కాదు.
చిన్న కరెక్షన్, చిన్న కరెక్షన్ భయ్యా, మధ్య వస్తలేను.
నన్ను మీరు మీరు చెప్పండి, మీకు వస్తుంది మీకు వస్తుంది.
మిమ్మ మీ మిమ్మల్ని అనట్లేదు, మీ విషయం రావట్లేదు, మీ విషయం రావట్లేదు.
మీ నేనేమంటున్నా, మీకు అవకాశం,
ఇప్పుడు మీకు అయితే I I I I S R చెప్పండి చెప్పండి.
సార్ ఒక నిమిషం ఆగండి, ఆయన చెప్పనియండి చెప్పనియండి చెప్పండి చెప్పండి.
నేనేమంటున్నా ఎప్పుడైతే ఇప్పుడు
మీరే రామ్మూర్తి గారు మీరే చెప్పండి. ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి,
ఓకే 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 ఓకే
ఇప్పుడు
చెప్పండి రామ్మూర్తి గారు చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
రవికుమార్ గారు ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు I S R W D act nineteen fifty six under section five ప్రకారము ఇది ఎప్పుడంటే two four two thousand four two four two thousand four ఇది జరిగింది. అక్కడ మీరు రెండు వేల పదిహేను రెండు వేల ఐదు రెండు వేల ఐదు అంటే అన్నగారు అంటున్నారు, కరెక్ట్ కాదు అది.
లే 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 కాదు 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 నేను చెప్తా నేను చెప్తా ఏమండి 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 అది ఆ nineteen fifty six act ప్రకారము ఏదైతే మీరు చెప్తున్నారో దాంట్లో అన్యాయం జరిగిందనే దాంట్లో అన్యాయం జరిగిందనే ఎస్ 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 నేను అదే చెప్తున్నా.
ఎందుకంటే కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ two two four two four two thousand four అన్యాయం జరిగిందని మేము పోయినాం, మేము పోయినాం. ఎస్ ఎస్ ఒప్పుకోవాలి, అది అది ఒప్పుకోవాలి.
నేను అదే రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఏదో చూడండి, ఏదైతే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ఉందో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి వినండి అంతే అంతే నేను అదే అంటా.
ఎస్ ఎస్ ఇగో మీరు తెలంగాణ, నేను తెలంగాణ, అందరు తెలంగాణ బ్రదర్.
నేనేమంటాను, ఇప్పుడు అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అందరికీ ఉంది, మీకైతే యాక్సెస్ ఉందో ఇన్ఫర్మేషన్ కి నాకు కూడా అంతే యాక్సెస్ ఉంది.
అవును, yes,
మీరు ఆ information చదివి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ రాజకీయ పార్టీల యొక్క స్వలాభం కోసం వాడిని దీన్ని ఏ విధంగా వాడుకున్నారు అనేది మనం ఆలోచించాలి.
okay okay,
అంటే రాజకీయ పార్టీ, అది congress party కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ congress party కావచ్చు, తర్వాత brs party కావచ్చు, బీజేపీ పార్టీ కూడా కావచ్చు, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఏ విధంగా వాడుకునేది మనం ఆలోచించాలి. మిగతాదంతా ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ బుక్ లో ఉంటుంది, చూసి మీరు చదవాల్సిన అవసరం లేదు. అది అందరికీ యాక్సెస్ ఉంటుంది, నాకు యాక్సెస్ ఉంటుంది, అక్కడ యాంకర్కి యాక్సెస్ ఉంటుంది, ఇక్కడ లింగం యాదవ్ గారు కూడా యాక్సెస్ ఉంటుంది, అది తెలిసిన విషయాలు.
yes yes yes
okay రైట్ అండి,
కానీ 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 ఎక్కడైతే ఎప్పుడైతే కృష్ణా రివర్ పైన మన వాటర్ ని మనం వాడుకునేంత ఆడుకునేంత పని చేశాయా ఏదన్నా ప్రభుత్వాలు రాజకీయంగా ఏమైనా నిర్ణయాలు తీసుకున్నాయంటే తీసుకోలేదని చెప్పగలుగుతున్నాను నేను.
అవకాశం ఇవ్వండి.
ఓకే రైట్
ఎందుకు అదే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్లు స్టార్ట్ చేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఒక్క ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయలేదు, sixty to seventy percent maximum complete చేశారండి. పోనీ రెండు వేల పద్నాలుగు తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిన తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్స్ పైన ఏమైనా ఫోకస్ పెట్టిరా? పెట్టలే. పోనీ అంతకుముందు ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఆల్రెడీ యూజ్ లో ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ పైన ఏమైనా మెయింటెనెన్స్ కోసం ఫోకస్ పెట్టిరా? అది కూడా పెట్టలే. కానీ ఈ విషయాలు మనం డిస్కషన్ చేయాలి, ఈ విషయాలు మనం డిస్కషన్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు? పొలిటికల్ మైలేజ్ కోసము congress party ఏమో brs party పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుంది, brs party ఏమో congress party పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుంది.
ఓకే
ఇప్పటికీ కూడా ఇద్దరు కలిసి ఒక డిసిషన్ తీసుకొని ఒక నిర్ణయాత్మకమైన తెలంగాణ ప్రయోజనాల కోసము నిర్ణయాత్మకంగా ఒక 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 ఏదైనా మీటింగ్ పెట్టుకొని ఈ కృష్ణా జలాల యొక్క ఉపయోగం మనం ఎంతవరకు చేసుకుంటున్నాం, మనకి ఎంత కెప రెండు వేల తొంభై తొమ్మిది టీఎంసీలు ఉంటే ఎంత వాడుతున్నాం అండి?
రైట్,
రెండు వందల ముప్పై కంటే ఎక్కువ టీఎంసీలు వాడట్లేదు లెక్క ప్రకారం. మీరు చూసుకోండి, కేఆర్ఎంబిలో ఆ డేటా ఉంది, రామ్మూర్తి గారు మీరు చూస్తుంటారు. కేఆర్ఎంబి వెబ్సైట్కి వెళ్ళి annual report
ఆ చూస్తున్నా చూస్తున్నా అదే అదే అది కాదు,
అవును, ఎస్,
annual report annual report open చేసుకొని చూడండి.
ఒక అవకాశం ఇవ్వండి.
ఓకే
రెండు వందల ముప్పై రెండు వందల
మీరు
నా నా మాట వినండి, బుక్లు ఓపెన్ చేసి చూడవలసిన అవసరం లేదు.
ముప్పై రెండు వందల ముప్పై నన్ను కంప్లీట్ చేయండి.
నేను ఓకే.
రెండు వందల ముప్పై కంటే ఎక్కువ టీఎంసీలు వాడట్లేదు వాడట్లేదు.
ఓకే అండి, ఆగండి ఆగండి ఆగండి. ఓకే అండి, రైట్ రైట్ అండి, రైట్ అండి శంకర రవికుమార్ గారు, రైట్ అండి, రైట్ అండి, మీరు చెప్పింది
నేనేమంటున్నా, ఈ రోజు మనకి అసైన్ అయిన మనకు అసైన్ అయిన
మీరు రాజకీయ ఆదర్శం
అర్థమైంది, మీరు చెప్పింది
టీఎంసీలు మనం
తీసుకోవడం అవకాశం ఉంది.
అర్థమైంది.
వాడలేకపోతున్నాము. దీనివల్ల ఏం ఉపయోగం అండి?
ఓకే అండి, రైట్, మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి, ఒక నిమిషం ఆగండి.
ఇది కేవలము పొలిటికల్, ఒక నిమిషం అండి, నేను థర్టీ సెకండ్స్ కంప్లీట్ చేస్తాను.
సరే ఆగండి,
పొలిటికల్ మైలేజ్ కోసము తెలంగాణ ప్రజల దృష్టిని మరల్చే విధంగా ఒకరిపైన ఒకరు బురద జల్లుకుంటున్నారు. ఇద్దరు కలిసి బీజేపీ పైన ఏదో తోద్దామని చూస్తున్నారు.
చెప్పారు ఈ మాట ఆల్రెడీ.
కానీ నేనేమంటున్నా, అది కాదు. ఇప్పుడు తెలంగాణ ప్రయోజనాల కోసం మాట్లాడండి.
ఎస్, అదే అండి, దానికోసమే మనం మాట్లాడుకుంటున్నాం.
తెలంగాణలో నాలుగు వందల యాభై కిలోమీటర్లు నాలుగు వందల
మన మాటల్లో కనీసం
ఏ
నేను అదే అంటున్నా,
తెలంగాణ ప్రయోజనాల కోసం
అవకాశం ఇవ్వండి.
బీజేపీ ఏం చేయాలండి?
ఏ పార్టీ అని ఎలా ముందుకు వస్తుంది అనేది మనం మాట్లాడుకుంటున్నామండి. శేషు గారు, మరి ఇప్పుడు శంకరాల రవికుమార్ గారు చెప్పినట్టుగానే ప్రజలు కూడా అనుకుంటున్నారు, ఎందుకంటే అసలు